విజయం యొక్క రంగులు. చాలా కాలం క్రితం ఒక గొప్ప రాజ్యంలో హిరణ్యకాశిపు అనే శక్తివంతమైన కాని అహంకార రాజును పరిపాలించాడు. అతను తనను తాను దేవుడిగా భావించాడు మరియు ప్రతి ఒక్కరూ తనను ఆరాధించాలని డిమాండ్ చేశాడు. అయితే అతని సొంత కుమారుడు Prahlad విష్ణువు యొక్క భక్తుడు. ఇది రాజుకు కోపం తెప్పించింది. Prahlad తన భక్తిని విడిచిపెట్టేలా చేయడానికి అతను అన్ని ప్రయత్నాలు చేశాడు. కాని Prahlad భక్తి చెక్కుచెదరలేదు. నిరాశకు గురైన రాజు తన సోదరి హోలిక నుండి సహాయం కోరాడు. అగ్నికి నిరోధకతను కలిగించే మాయావస్త్రాన్ని ధరించిన హోలిక Prahlad ని తన ఒడిలో పెట్టుకుని మండుతున్న చితిలో కూర్చోబెట్టడానికి ఆమె ఒక క్రూరమైన పథకాన్ని రూపొందించింది. మంటలు గర్జించడంతో ఏదో అద్భుతంగా జరిగింది. రక్షిత వస్త్రం హోలికా నుండి ఎగిరి బదులుగా Prahlad ని చుట్టూ చుట్టింది. హోలిక కాలి బూడిదైంది. Prahlad క్షేమంగా బయటపడ్డాడు. ఇది దైవిక సంకేతం, చెడుపై మంచి విజయం. ఆ రాత్రి ప్రజలు సంతోషించారు, భోగి మంటలు వెలిగించారు మరియు Prahlad యొక్క అచంచలమైన భక్తిని ప్రశంసించారు. అప్పటినుండి HolikaDahan సంప్రదాయం కొనసాగింది. అహంకారం మరియు దౌర్జన్యం ఎప్పటికీ ఉండదని అందరికీ గుర్తుచేస్తుంది. కొన్ని సంవత్సరాల తరువాత భారతదేశంలోని మరొక భాగంలో యువ కృష్ణుడు తన నల్లటి రంగు వల్ల తెల్లని చర్మం గల రాధ తనను తిరస్కరించే అవకాశముందని చిన్న కృష్ణుడు ఆందోళన చెందాడు. అతని తల్లి యశోద సరదాగా రాధ ముఖానికి రంగు వేయమని సూచించింది. కృష్ణ మరియు అతని స్నేహితులు రాధ మరియు ఆమె సహచరులపై అందమైన రంగులను చల్లుతారు. గ్రామాన్ని ఆనందకరమైన రంగులుగా మార్చారు. ప్రేమ మరియు నవ్వు యొక్క ఈ క్షణం రంగులు, సంగీతం మరియు స్వీట్స్తో జరుపుకునే Holi పండుగగా మారింది. ఈ రోజు Holi కేవలం పురాణాల గురించి మాత్రమే కాదు, ఇది ప్రేమ, ఐక్యత మరియు కొత్త ప్రారంభాల గురించి. మనుషులు ఒకరిపై ఒకరు రంగులు పూసుకున్నప్పుడు వారు విభేదాలను మరచిపోతారు, గత కోపతాపాలను మన్నించి జీవితాన్ని మరియు Holi పండుగను ఆనందంగా జరుపుకుంటారు. అందుకే ప్రతి సంవత్సరం Holi ప్రేమ, వెలుగు మరియు నవ్వును స్వీకరించాలని మనకు గుర్తు చేస్తుంది.